ఒక అంశం ఉంటుందో, టాపిక్ అనేది అత్యధికంగా నలుగుతున్న టాపిక్ గురించి మనము ప్రతిరోజు కూడా మనము చర్చించుకుంటున్నామండి. దీనిలో భాగంగా మనకి రిటైర్మెంట్ 75, అలానే మనము ఈ యొక్క ఏదైతే లౌకిక సామ్యవాదం గురించి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. రాజకీయాల్లో మనకి వయసు దుమారం అనేది రేగుతుంది. 75 ఏళ్ల వయసు మళ్ళిన వారు రాజకీయాల నుంచి తప్పుకొని కొత్త నీరుకి అవకాశం ఇవ్వాలని మనకి ఆర్ఎస్ఎస్ చీఫ్ గారు మోహన్ భగవత్ గారు చేసిన సూచన అనేది మనకి ప్రస్తుతం అనేది చర్చనీయ అంశంగా మనకి మారిందండి. మనకి సెప్టెంబర్ నెలలోనే 6 రోజుల తేడాతో మనకి ఇద్దరు మహానేతల వయసు అనేది మనకి 75 ఏళ్ళు అనేది దాటుతుండటమే దీనికి ప్రధానమైన కారణము. అలానే మనకి సెప్టెంబరు 17వ ప్రధాని నరేంద్ర మోడీ గారు జన్మించగా అదే నెల 11న మనకి మోహన్ భగవత్ గారు పుట్టారండి. 2 రోజుల క్రితము మన నాగపూర్లోనే ఆర్ఎస్ఎస్ దివంగత సిద్ధాంతకర్త మోరోపంత్ పింగ్లీకి అంకితం చేసిన పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో మనకి ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ మాట్లాడుతూ నాయకులు 75 ఏళ్ల వయసులో రాజకీయాల నుంచి తప్పుకోవాలని, అది సముచితమని మనకి పిగ్లీ వ్యాఖ్యలను ఆయన ప్రత్యేకంగా ప్రస్తావించారండి. 75 ఏళ్ల వయసుకు వచ్చిన వారు పక్కకు తప్పుకొని ఇతరులను పని చేయడానికి అవకాశం ఇవ్వాలని పిగ్లీ చేసిన వ్యాఖ్యలను మనకి మోహన్ భగవత్ గారు ఉటంకించి మనకి చెప్పడం అనేది జరిగింది. అయితే మోహన్ భగవత్ గారి వ్యాఖ్యలను ఏమాత్రము ఆలస్యం చేయకుండా మనకి కాంగ్రెస్ వెంటనే అందుకోవడం అనేది జరిగిందండి. ఆయన చేసిన వ్యాఖ్య మనకి ప్రధాని నరేంద్ర మోడీ గారిని ఉద్దేశించేనని మనకి కాంగ్రెస్లో ఉన్న సీనియర్ నేత అయిన జైరాం రమేష్ గారు పేర్కొన్నారు. అలానే మనకి 5 దేశాల పర్యటన నుంచి భారత్కి తిరిగి వచ్చిన తర్వాత జైరాం రమేష్ ప్రధాని మోడీపై తీవ్ర విమర్శలు కూడా చేశారండి. పేలమైన అవార్డు జీవీ ప్రధానమంత్రి ఇలా స్వదేశానికి తిరిగి వస్తున్నారో చూడండి అని మనకి సెప్టెంబర్ 17న మోడీకి 75 ఏళ్ళు నిండుతాయని మనకి ఆర్ఎస్ఎస్ చీఫ్ గుర్తు చేశారని జైరాం రమేష్ గారు ట్విట్టర్లో కూడా మనకి రాయటం అనేది జరిగింది. ఇదే సమయంలో మనకి ఆర్ఎస్ఎస్ చీఫ్ కూడా సెప్టెంబర్ నెలలోనే మనకి 75 ఏళ్ల వయసు అనేది నిండుతున్న విషయాన్ని మోడీ గారు గుర్తు చేయొచ్చని మనకి జైరాం రమేష్ గారు ట్వీట్ అనేది చేశారండి. తన ట్వీట్ చివరన ఒక బాణము అలానే 2 లక్ష్యాలని మనకి కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ గారు క్యాప్షన్ కూడా మనకి తగిలించడం అనేది మనకి కొసమరుపు. అయితే మనకి ప్రధానంగా అసలుకి ఈ సమస్య అనేది ఎందుకు 75 ఏళ్ల వయసు అనేది ఉత్పన్నమైందనే అంశాన్ని, అలానే మనకి ఏదైతే భారత రాజ్యాంగంలో ఉన్న లౌకిక సామ్యవాద అంశాలు ఉంటాయో వాటి గురించి మనము ప్రధానంగా తెలుసుకుందామండి. ఇది ఒకటే మనకి సంబంధించిన అంశమేం కాదు. భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి కూడా మనకి ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రేనండి. అలాంటి ఆయన గురించి తెలుసుకోవడం మనకి ఎటువంటి నష్టం అనేది లేదు. అయితే మనకి భారత రాజకీయ రంగస్థలాన్ని మనకి గత 10 ఏళ్లుగా మనకి తన శక్తివంతమైన నాయకత్వంతో ప్రభావితం చేసిన వ్యక్తి మనకి నరేంద్ర మోడీ గారండి. ఆయన భారతదేశాన్నే కాదు, ప్రపంచం మొత్తాన్ని కూడా మనకి రంగస్థలం పైన ఎంతో ప్రభావితం చేసిన వ్యక్తి కూడా మనకి ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఆయన నాయకత్వంలోనే భారత్ అనేది మనకి ప్రపంచవ్యాప్తంగా ఎంతో గౌరవ మర్యాదలు అనేది మనకి సంపాదించుకుందండి. ఈ విధంగా మనకి కాంగ్రెస్ను ఎప్పుడైతే 2014లో కాంగ్రెస్ను చిత్తుగా ఓడించి స్పష్టమైన మెజారిటీలో అధికారంకి తీసుకువచ్చిన ఘనత కూడా మనకి మోడీ గారికే దక్కుతుందండి. అయితే 2019లో మరింత బలంగా, అంటే 2014 కంటే 2019లో మరీ బలంగా తిరిగి ఎన్నుకోవడం ద్వారా తన ప్రజాదరణ అనేది నరేంద్ర మోడీ గారు నిరూపించుకున్నారండి. ఇంకా మూడోసారి అధికారంలోకి రావటం మాత్రము ఆయనకి ఒక బ్రాండ్ లాగా ఏర్పాటు అనేది జరిగింది. దేశంలో రాజకీయంగా స్థిరత అనేది తీసుకురావటమే కాదు, అభివృద్ధికి నూతన దిశనిచ్చే చర్చలు చేపట్టడంలో మనకి ఆయన ముందనేది నిలిచారు. అంతేకాదు, దేశ భద్రత, అలానే మనకి విదేశాంగ విధానాలు, సంక్షేమ కార్యక్రమాల అమలులోనూ ఆయన మనకి పాదచాపలు అనేది బలంగా కనిపిస్తాయండి. అలానే మోడీ రాజకీయ జీవితమే కాదు, ఆయన వ్యక్తిత్వము, అలానే నాయకత్వ శైలి, అలానే అన్ని అంశాల్లో ఆయనకి ఒక ప్రత్యేకమైన ముద్ర కూడా ఉందండి. ఇలాంటి సమయంలో ఒక కీలకమైన విషయమే మనం చర్చించుకోవడం అనేది జరుగుతుంది. అదేమిటంటే మనకి మోడీ గారి వయసు అనేది 75 సంవత్సరాలు చేరనుండడంతో ఆర్ఎస్ఎస్కు అనుగుణంగా ఉండే బీజేపీ నిబంధన ప్రకారము ఆయన పదవిలో కొనసాగుతారా లేదా అన్నది మనకి ఉత్సాహతగా మారిందండి. అయితే మోడీ పదవి నుంచి తప్పుకుంటే బీజేపీ కొత్త నాయకత్వం అనేది ఎవరికి మనకి అప్పగిస్తుందనేది, అలానే మనకి తదుపరి ప్రధానిగా ఎవరుంటారు అనే ప్రశ్నలు కూడా మనకి పెద్ద ఎజెండాగా మనకి మారాయండి. ఇప్పటికీ మనకి బీజేపీ వర్గాల్లో మొత్తం నలుగురు పేర్లు అనేది ప్రముఖంగా వినిపిస్తూ ఉంటాయి. ఒకటి మనకి చెప్పుకుంటే కనుక మనకి బీజేపీకి నమ్మిన బొట్టు, అలానే మోడీకి అత్యంత నమ్మకస్తుడైన మనకి హోంమంత్రి గారు అమిత్ షా గారు, అలానే మన జైరామ్ నితిన్ గడ్కరీ గారు, అలానే మనకి యోగి ఆదిత్యనాథ్ గారు, అలానే రాజ్నాథ్ సింగ్ గారు, వీళ్ళ నలుగురు పేర్లు అనేది మనకి స్పష్టంగా మనకి కనిపిస్తాయండి. బీజేపీ వర్గాల్లో ఎవరి చరిస్మా బలంగా ప్రజల్లో నాటుకుపోతుంది అనేది మనకు గంభీరంగా విశ్లేషించాల్సిన అంశం అండి. మోడీ స్థానాన్ని భర్తీ చేయగల నాయకుడు బీజేపీలో ఉన్నాడా అనే ప్రశ్న ఇప్పుడు తీవ్రంగా రాజకీయ పరిశీలకులను కూడా మనకి ఆలోచనలో కూడా పడేస్తుంది. అయితే మనకి ఈ యొక్క 75 ఏళ్ళ సంవత్సరాలు అనేది ఎందుకు నియమంగా ఏర్పడిందని చూస్తే మనకి ఆర్ఎస్ఎస్ అంటేనే రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ అండి. ఇది స్వతంత్ర భారత రాజకీయ చరిత్రలో అత్యంత మనకి ప్రభావశీలమైన సాంస్కృతిక సంస్థ. ఇది బహిరంగ రాజకీయాల్లో మనకి ప్రత్యక్షంగా పాల్గొనని ఈ యొక్క సంస్థ బీజేపీ వంటి అనుబంధ సంస్థల ద్వారా మనకి దేశ రాజకీయ ధోరణిని ప్రభావితం చేస్తూ వస్తుందండి. ఈ సంఘము కొన్ని లోతుమైన నియమాలు అలానే ఆచరణను కూడా మనకి పాటిస్తుంది. వాటిలో ఒకటి 75 ఏళ్ల వయసు తర్వాత పదవులు వీడాలని అన్న సూత్రం అండి. ఇది అధికారికంగా ఎక్కడా కూడా లిఖితపూర్వకంగా అంటే మనము ఎలా అయితే రాజ్యాంగం రాసుకున్నామో లిఖితపూర్వకంగా అలా వాళ్ళు కానీ లిఖితపూర్వకంగా రాసిందైతే ఏదీ లేదండి. కాకపోతే ఆ 75 ఏళ్ళు అనేది ఒక నియమం మాత్రమే వాళ్ళు పెట్టుకొని దాన్ని పాటిస్తూ ఒక నైతిక బాధ్యతగా వాళ్ళు భావిస్తాం అనేది జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే మనకి 2025లో మోడీ గారికి 75 ఏళ్ళ వయసు చేరుతున్న ఆ నియమం అనేది మనకి మోడీ గారికి వర్తిస్తుందా? అలానే ఆయన పదవిలో కొనసాగుతారా అనే ప్రశ్న కూడా మనకి మొదలవుతుంది. నిజం చెప్పాలంటే ఆర్ఎస్ఎస్ ఈ నియమాన్ని ఒక మార్గదర్శకంగా మాత్రమే మనకి పరిగణిస్తుందండి. ప్రతి సందర్భాన్ని నేరుగా పరిశీలిస్తుంది. నాయకుడి పాత్ర అలానే సమయానుగుణత, దేశ రాజకీయ అవసరాలను బట్టి మనకి నిర్ణయం అనేది తీసుకునే అవకాశం కూడా మనకి ఉంటుంది. అయితే ఇప్పటి వరకు మోడీ స్వయంగా ఆ నియమాన్ని ఇతరులకు వర్తింపజేసిన దృష్ట్యా ఇప్పుడు అదే నియమం తనకు వర్తించాలనే నైతిక ఒత్తిడి ఆయనలో కూడా మనకి మొదలవటం అనేది జరుగుతుందండి. ఇది కేవలము వయసుతో మాత్రమే కట్టుబడి ఉండే అంశం కాదు. దేశ రాజకీయ పరిణామాలు అలానే రాజకీయ భవిష్యత్తు నాయకత్వం సిద్ధంగా ఉందా లేదా అనే ప్రశ్నలు కూడా ఇందులో భాగమేనండి. బీజేపీలో ప్రస్తుతము 2024లో మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మోడీ నేతృత్వంలోనే మనకి ప్రభుత్వం అనేది కొనసాగుతుంది. అటువంటి సమయంలో ఆయన పదవి నుంచి తప్పుకుంటే పార్టీకి స్థిరత అనేది కలుగుతుందా? అలానే మనకి నాయకత్వంలో ఖాళీని భర్తీ చేయగల వారు ఉన్నారనేది మనకి అతి పెద్ద ప్రశ్న అండి. అయితే ఆర్ఎస్ఎస్ ప్రతిష్టమైన నైతిక విలువలని ప్రాతినిధ్యం వహిస్తుందే కాబట్టి ఈ నిర్ణయం తీసుకునేటప్పుడు సామూహిక చర్చ చేసే తుది నిర్ణయానికి వచ్చే అవకాశం కూడా మనకు ఉందండి. మోడీకి మాత్రమే కాదు, ఈ నియమం అనేది వర్తిస్తుందన్న ప్రశ్న కూడా మనకి పరిశీలించాలి. ఎందుకంటే మోడీ పాత్ర అనేది స్వతంత్రమైనది కాదండి. దేశవ్యాప్తంగా ప్రజలు ఆయన్ను నాయకుడుగా ఒప్పుకున్న తీరును కూడా పరిగణనలోకి తీసుకోవాలి. ప్రజాస్వామ్యంలో ప్రజలే మనకి శ్రేష్ఠులు. వారి అభిప్రాయాన్ని అలానే రాజ్యాంగానికి విరుద్ధంగా కాకుండా గౌరవించడం అనేది ప్రజాస్వామ్యానికి ప్రాణం అండి. అయితే ఈ సందర్భంలో మనకి ఆర్ఎస్ఎస్ నియమాలకు ప్రజలు నిబద్ధతకు మధ్య సమతుల్యను కూడా మనము చూడాలి. ఒకవేళ ప్రజలు అంతా మెజారిటీతో మోడీ గారిని నాయకుడిగా కోరుకుంటే అటువంటి సమయంలో ఆయన పదవిలో కొనసాగటాన్ని తప్పుగా మాత్రము చూడటం కూడా మనకి అన్యాయమే అవుతుందండి. ఇంకా చరిత్రను చూసిన వయసు పెద్ద పదవికి మాత్రం అడ్డు కాదనే ఉదాహరణలు కూడా ఉన్నాయి. అంతకుముందు మొరార్జీ దేశాయ్ గారు మనకి ప్రధానమంత్రిగా పనిచేసినప్పుడు ఆయన 81 సంవత్సరాల వయసులో కూడా మనకి పనిచేశారండి. అలానే పివి నరసింహరావు గారు కూడా మనకి వృద్ధాప్య ప్రధానమంత్రి హోదాలో ఆయన చురుగ్గా పనిచేయటం కూడా మనకి గుర్తుంది. వయసు అనేది పెద్ద అడ్డంకి అనేది కాకపోవచ్చు. అయితే మనకి కొంతలో కొంత ఆ 75 ఏళ్ళు దాటిన పదవిలో ఉండటం విశేషం కాదండి. ఇది రాజకీయ అవసరము, నాయకత్వ ఖాళీ, అలానే అంతర్జాతీయ స్థాయిలో మోడీకున్న ప్రాధాన్యత నేపథ్యంలో మనకి సమర్థించదగినది అవుతుంది. అయితే ఇక్కడ ఇంకో కోణం ఉంది. రెండో కోణం ఏమిటంటే బీజేపీ కొత్త నాయకత్వాన్ని రూపొందించేందుకు మనకి సిద్ధంగా ఉందా? తదుపరి తరం నాయకులు సిద్ధమా అంటే కొంతమేరకు అవునని, అలానే ప్రస్తుతం పార్టీలో 4 బలమైన నేతలు అనేవారు ఉన్నారు. వారిలో ప్రధానమంత్రి పదవికి మనకి ఉన్నవారు కనుక పరిగణనలోకి తీసుకుంటే ఒకటి అమిత్ షా గారు, అలానే 2 నితిన్ గడ్కరీ గారు, అలానే 3 మనకి యోగి ఆదిత్యనాథ్ గారు, అలానే 4 రాజ్నాథ్ సింగ్ గారి పేర్లు అనేది మనకి ప్రముఖంగా వినిపిస్తాయండి. మన అమిత్ షా గారి పేరు వింటేనే మోడీ నాయకత్వ శైలి, బీజేపీ ఎన్నికల యంత్రాంగం, అలానే హిందుత్వ రాజకీయం అనేది మనకి గుర్తుకు వస్తాయి. ఆయన మోడీ అత్యంత నమ్మకస్తుడిగా, సుదీర్ఘకాలము మిత్రుడిగా, అలానే రాజకీయ శక్తిగా మనకి బీజేపీలో అవతరించారు. 2014 తర్వాత జరిగిన ప్రతి ఎన్నికల్లో ఆయన ఊహాలకు అనేది మనకి ప్రధాన పాత్ర అనేది ఉందండి. అలానే పార్టీను గ్రామ స్థాయికి తీసుకెళ్లడంలో మనకి అమిత్ షా పాత్ర అనేది అపారమైనది. గుజరాత్ అసెంబ్లీ ఎన్నికలు, అలానే దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు, అలానే రాష్ట్రాల ఎన్నికల్లో ప్రచార నిర్వహణ వంటి పనుల్లో కూడా ఆయన క్రమశిక్షణ, గణాంక ఆధారిత వ్యూహాలతో మనకి బీజేపీని విజయం వైపు నడిపారండి. హోంశాఖ మంత్రిగా అలానే ఆయన తీసుకున్న కీలక నిర్ణయాలు, ఆర్టికల్ 370 రద్దు, అలానే సిఏ వంటి చట్టాల్లో ఉన్న పాత్రను ఆయన చురుకుదనము, అలానే ధైర్యాన్ని అనేది ప్రతిబింబిస్తాయి. మోడీ తరహాలోనే మనకి ఆయనకు భవిష్యత్తు దృష్టి, ఆర్ఎస్ఎస్ అనేది ముడిపడి ఉండే రాజకీయం పట్ల అంకితభావం ఉంది. అయితే ప్రజల్లో ఆయనకు మోడీ లాంటి చరిస్మా అనేది అమిత్ షా గారికి లేదండి. ఎన్ని ఉన్నా విమర్శలు ఉన్నా బలమైన నేతగా, నాయకత్వ మేధావిగా మాత్రము ఆయన అనేక మంది కూడా మనకి భావిస్తూ ఉన్నారు. అయితే మనము నితిన్ గడ్కరీ గారి పేరు వినగానే మనకి అభివృద్ధి, అలానే ఫలితాలపై దృష్టి, పునాది మౌలిక సదుపాయాల రూపకల్పన అనేది గుర్తుకు వస్తాయి. ఆయన ఒక రోడ్డు ట్రాన్స్పోర్టు సంబంధించి హైవే మంత్రిగా పనిచేస్తూ గత 10 ఏళ్ళలో మనకి భారతదేశ రోడ్లు రూపురేఖలు అనేది నితిన్ గడ్కరీ గారు మార్చారండి. బీజేపీలో మనకి విషయ నిపుణుడైన మితవాద నాయకుడిగా మనము నితిన్ గడ్కరీ గారిని పేర్కొనవచ్చు. మహారాష్ట్ర నుంచి వచ్చిన ఈ నేత మనకి ఆర్ఎస్ఎస్ కేడర్ నుంచి అలానే వచ్చినప్పటికీ ప్రజాస్వామ్య విధానాలను గౌరవించే నడవడికలతో మనకి మితవాదులకు అలానే ఇతర పార్టీ నేతలకు కూడా మనకి గౌరవప్రదమైన నేతగా మనకి నితిన్ గడ్కరీ గారు ఎదిగారండి. గడ్కరీ గారి స్వస్థత, అలానే పనితీరు పట్ల నిబద్ధత, రాజకీయ ఊహలు అర్థమవుతాయన్న విశ్వాసం కలిగిన నేత. అలానే ఆయనకు బహుళ పార్టీల మద్దతు పొందే సామర్థ్యం కూడా ఉందండి. అయితే హిందుత్వ భావజాలం విషయంలో కొంతమంది కఠినవాదులు ఆయనపై అసంతృప్తి కూడా ఉండొచ్చు. అయినా బీజేపీ బలమైన ప్రగతిశీల ముఖంగా ఆయన్ని ప్రధానమంత్రి అభ్యర్థిగా పరిగణించబడే స్థాయి కలిగిన నేతగా మనం నితిన్ గడ్కరీ గారిని పేర్కొనవచ్చు. అలానే మనము యోగి ఆదిత్యనాథ్ గారిని చూస్తే ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి, అలానే రాజకీయ రంగంలో మోడీ తరహాలోనే ప్రజాదరణ కలిగిన అత్యంత శక్తివంతమైన నేతగా మనకి యోగి ఆదిత్యనాథ్ గారు ఎదగడం అనేది జరిగిందండి. గోరఖ్పూర్ ఈ యొక్క నుంచి వచ్చిన ఒక మతాధిపతిగా మనము ఆయన్ని భావిస్తాము. 2017లో సీఎం పదవి నుంచి చేపట్టిన తర్వాత పాలనలో గట్టి నిర్ణయాలను తీసుకుంటూ మనకి ఆయన నిద్రించి నిలిచారండి. అలానే అకౌంటబిలిటీ, ఇన్వెస్టర్ సమ్మిట్, అలానే మహిళల భద్రత వంటి అంశాల్లో కూడా మనకి యోగి ఆదిత్యనాథ్ గారు అనేక విజయాలు సాధించారండి. ఆయనకి మరీ ముఖ్యంగా బీజేపీ యువతలో గట్టి పట్టు ఉంది. అలానే మనకి గట్టి ఉగ్రవాదంపై గట్టి పోరాటము, యూపీలో రామ మందిరం నిర్మాణం వంటి విషయాల్లో కూడా మనకి హిందుత్వ భావజాలానికి ప్రతిరూపంగా మనము యోగి ఆదిత్యనాథ్ గారు నిలిచారు. అయితే కొంతమంది వర్గాలు మాత్రము కఠినవాది, హిందూ రాజ్యాన్ని ప్రోత్సహించే నేతగా మనకి పేర్కొంటున్న ఆయనకున్న ప్రజాదరణ, నిబద్ధత ప్రధానిగా పరిగణించాల్సిన నేతగా మనకి యోగి ఆదిత్యనాథ్ గారు నిలుస్తారండి. ఆయన మోడీ తరహాలో పబ్లిక్ కనెక్టివిటీ ఉన్నట్లు కూడా మనకి అనేక విశ్లేషణలు అనేది మనకి చెప్తూ ఉన్నాయి. అయితే మనకి మూడో స్థానంలో యోగి ఆదిత్యనాథ్ తర్వాత మనకి రాజ్నాథ్ సింగ్ గారు ఉన్నారండి. బీజేపీలో అత్యంత సీనియర్ నేతలో మనకి రాజ్నాథ్ సింగ్ గారు ఒకరు కనిపిస్తారు. విద్యాశాఖ మంత్రిగా, హోంశాఖ మంత్రిగా, ప్రస్తుతం రక్షణ శాఖ మంత్రిగా అనుభవజ్ఞులైన వ్యక్తి రాజ్నాథ్ సింగ్ గారండి. ఆయనకు పార్టీ అలానే ఆర్ఎస్ఎస్ ఇద్దరిలోనూ కూడా గౌరవం ఉంది. మితవాదులకు ఆయన చాలా దగ్గర వ్యక్తి. మానవత్వంతో కూడిన హిందుత్వాన్ని మద్దతిచ్చే నేతగా ఆయనకు బలంగా పేరు అనేది వినిపిస్తుంది. భయపెట్టే రాజకీయం కాకుండా శాంతియుత ధోరణిలో రాజకీయాన్ని నడిపే శైలి అనేది ఒక రాజ్నాథ్ సింగ్ గారికే సొంతమండి. పార్లమెంట్లో కూడా ఆయన విపక్షాల నుంచి కూడా అనేక గౌరవ మర్యాదలు ఉన్నాయి. ప్రధాన పదవికి ఆయన నిశ్శబ్దంగా ఉన్న అర్హత, అనుభవము, విశ్లేషణ సామర్థ్యము అన్నిట్లోనూ ఆయన అగ్రస్థానంలో ఉంటారండి. ఆయన ప్రధానిగా వస్తే దేశానికి స్థిరత్వత లభిస్తుందని, అలానే మితవాద పాలన ఉంటుందనే అభిప్రాయము రాజకీయ విశ్లేషకుల్లో మనకి ఉంది. ఇప్పటి వరకు చెప్పిన విషయాలన్నీ పరిశీలిస్తే నరేంద్ర మోడీ గారి తర్వాత బీజేపీలో ప్రధానమంత్రి పదవికి పోటీ చేయగల నలుగురే నలుగురు ఉన్న వారిలో ఎవరూ మోడీ స్థాయి అంత ప్రజాదరణ, చరిస్మా, అంతర్జాతీయ గుర్తింపు అనేది లేదండి. కాకపోతే అమిత్ షా వ్యూహాల్లో బలంగా ఉన్న ప్రజల గుండెల్లో మాత్రం స్థానం సంపాదించుకోలేకపోయారు. నితిన్ గడ్కరీ గారికి అభివృద్ధి పట్ల నిబద్ధత ఉంది కానీ ప్రజల్లో గుర్తింపు అనేది తక్కువగా ఉంది. యోగి ఆదిత్యనాథ్ గారు ఉత్తరప్రదేశ్ వాటికి మాత్రమే పేరుంది కానీ దేశవ్యాప్తంగా అందరూ అంగీకరిస్తారన్న గ్యారంటీ లేదు. రాజ్నాథ్ సింగ్ గారు అనుభవిస్తుడే కానీ ప్రజల్లో ప్రభావం అనేది తక్కువ. ఇందువల్ల బీజేపీకి మోడీకి బదులు పదవులో మనకి కొత్త పదాన్ని పెట్టే అవకాశము చాలా తక్కువ. ఇప్పుడు వాస్తవానికి మోడీ పదవిలో ఉండకపోతే పార్టీకి అస్థిరత, నాయకత్వ లోటు కలిగే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా ప్రజల్లో నిరాశ కలిగే అవకాశం ఉందండి. గతంలో వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ప్రధానిగా కొనసాగిన ఉదాహరణలు ఉన్నాయి. మోడీ వయసు 75 ఏళ్ళు దాటినా ఆరోగ్యంగా ఉన్నారు, మానసికంగా బలంగా ఉన్నారు. ఇంకా దేశానికి అవసరమైన నాయకుడేనండి. అందుకే మోడీ పదవుల్లో ఉండకూడదని నిర్ణయం తీసుకునే అవకాశము కేవలం 1% మాత్రమే ఉంది. మిగిలిన 99% అవకాశాలు మోడీయే మరోసారి ప్రధానిగా కొనసాగే అవకాశం ఉంది. ప్రజలు ఆయన నాయకత్వాన్ని ఇంకా కోరుకుంటున్నారు. బీజేపీ కూడా ఆయన అనివార్యంగా మారారండి. అటువంటి పరిస్థితుల్లో బీజేపీకి వేరే నాయకుడిని ప్రధానిగా ప్రకటించే అవకాశం చాలా తక్కువ. ఈ నేపథ్యంలోనే బీజేపీ అధికారానికి ముప్పు వచ్చే ప్రమాదం కూడా ప్రధాని మారితే ఏర్పడే పరిస్థితి కూడా ఉంటుంది. ప్రపంచంలో యుద్ధాలు, అనిశ్చితులు కొనసాగుతున్న తరుణంలో మోడీలాగా వ్యూహాత్మకంగా మెలిగే ప్రధానిగా ఎవరూ కూడా ఉండే అవకాశం లేదన్న వాదన కూడా మనకి బలంగా ఉందండి. ఇది మనకి ఏదైతే మోడీ గారు ప్రధానిగా ఉన్నారో, ప్రధానిగా మోడీ గారు ఎందుకు సముద్రవంతులు అనేది మనము ప్రధానంగా తెలుసుకున్నామండి. మోడీ గారి అంత చరిస్మా కలిగిన నేత, అలానే మోడీ గారి అంత దౌత్యపరమైన అంశాలకు సంబంధించి వివిధ అంశాలు చర్చించగలిగిన నేత ప్రస్తుతము బీజేపీలో ఉన్న నేతలు ఉన్నా కానీ వాళ్ళ అంత పోటీని, మోడీ అంత పోటీని తట్టుకునే నాయకులైతే ఎవరూ లేరండి. అయితే ఈ 75 సంవత్సరాలు అనేది కేవలము ఈ యొక్క కొత్త నాయకత్వాన్ని ప్రోత్సహించడంలో భాగంగానే ఈ యొక్క రిటైర్మెంట్ అనేది ప్రకటిస్తున్నారనే అంశాన్ని మనము అర్థం చేసుకుంటే గనక బలమైన నేతలుగా మనము నలుగురిని భావించవచ్చండి. వాళ్ళలో మనము నలుగురు ప్రధాని నేతలు, ప్రధానిగా ఎన్నికయ్యే అవకాశం ఉన్న నేతల్లో మనకి మొట్టమొదటిగా మనకి వినిపించే పేరు అమిత్ షా గారి పేరు, అలానే 2 మనకి నితిన్ గడ్కరీ పేరు, అలానే 3 రాజ్నాథ్ సింగ్ గారు, అలానే మనకి యోగి ఆదిత్యనాథ్ గారి పేర్లు అనేది మనకి సవివరంగా మనకి వినిపిస్తున్నాయండి. అయితే మనకి ఇదే అంశం గురించి మనకి ఇవాళ ప్రధానమైన అంశంగా మనకి మారటం అనేది జరిగిందండి. ఏదైతే మనము ఈ ఇన్ని రోజుల నుంచి కూడా ఈ 75 అనేది ఎందుకు ఏర్పడింది అనే అంశాన్ని గురించి మనము సవివరంగా కూడా మనము అర్థం చేసుకున్నాము. ఇది మనకి ప్రధానంగా విపక్షాలు అనేది చెప్తున్నాయి. అయితే మనకి మోడీకి సంబంధించి ప్రధాని నరేంద్ర మోడీ గారికి 75 సంవత్సరాల నిబంధన అనేది వర్తించబోదని మనకి ఎవరైతే దిలీప్ దేవధర్ గారు తెలిపారండి. నరేంద్ర మోడీ ఈ నిబంధనకు మినహాయింపని, అలానే బీజేపీలోనే మార్గదర్శకలి మండలి సభ్యులకు మాత్రమే 75 ఏళ్ళు అనే నిబంధన వర్తిస్తుందని 5 ఏళ్ల క్రితమే మనకి మోహన్ భగవత్ గారు వివరణ ఇచ్చారని మనకి గుర్తు చేశారు. అలాగే వయసు ప్రామాణికంగా ఆర్ఎస్ఎస్ అధినేత వైదొలగటం అనేది ఆ సంస్థ చరిత్రలోనే లేదని సంఘ పరిశీలకులు కూడా మనకి చెప్తున్నారు. అలానే మనకి ఏదైతే అంతకు ముందు పనిచేసిన కేఎస్ సుదర్శన్ గారు అలానే అనారోగ్య కారణాలతో 78వ ఏట బాధ్యతల నుంచి తప్పుకున్నారని, అలానే బాలాసాహెబ్ థియోరస్ గారు 79 ఏళ్ళ వరకు ఆ పదవిలో ఉన్నారని కూడా మనకి గుర్తు చేయటం అనేది జరిగిందండి. ఇది మనకి ప్రధానంగా ఏదైతే మనము 75 ఏళ్ళు సంవత్సరాలు ఉన్నాయో ఆ 75 ఏళ్ళు సంవత్సరాల గురించి తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా మనకి మోడీ గారి యొక్క ఈ రిటైర్మెంట్ అనేది జరగకపోవచ్చు అనేది మన అభిప్రాయం అండి. అలానే మనం గనక చూస్తే భారతదేశంలోనే అత్యంత విలువైన రెండు అంశాలని మనకి 1976 సంవత్సరంలో 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా అప్పటి ఇందిరాగాంధీ ప్రభుత్వంలో ఎమర్జెన్సీ కాలంలో మనకి రెండు పదాలు అనేది చేర్చారండి. అయ్యే మనకి ఏదైతే మనం ఇప్పుడు చెప్పుకుంటున్నామో సోషలిస్ట్ అనే సెక్యులర్ అనే పదాలండి. ఈ యొక్క పదాలే మనకి ఇప్పుడు ప్రధానమైన సమస్యగా మనకి ఏర్పడటం అనేది జరిగింది. దీనిలో భాగంగా ఈ న్యాయపరమైన అంశము మనకి ప్రధానంగా ఏదైతే మరొకసారి మనకి దాన్ని సంబంధించిన అంశం అనేది మనకి ఏర్పడిందండి. మనకి ఎవరైతే ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యదర్శి దత్తాత్రేయ హోస్బలే గారు ప్రవేశీకరించి సెక్యులర్ సోషలిస్ట్ పదాలను తొలగించాలని మనకి డిమాండ్ చేశారనే కోణంలో మనకి చెప్తున్నారు. ఆయన ఆలోచన ప్రకారము అవి అంబేద్కర్ రాజ్యాంగ దృక్పథానికి వ్యతిరేకమని, అలానే ఈ యొక్క అంశాలు అనేది మనకి విపక్షాలు అనేది మనకి ప్రధానంగా పేర్కొనడం అనేది జరుగుతుందండి. అయితే మనకి కొన్ని రకాలు కనుక చూస్తే ఆయన అన్న మాటలను మనం భావిస్తే కనుక సోషలిస్టు, సెక్యులర్ అనే పదాలు మనకి ఈ మధ్యలోనే మనకి జాయిన్ చేయటం అనేది జరిగిందండి. అంతేగాని అవి ఫస్ట్ నుంచి ఉన్నాయి అయితే కాదు. ఇప్పుడే కొన్ని గల్ఫ్ కంట్రీస్ కనుక అభివృద్ధి చెందిన దేశాలు కనుక చూస్తే మనకి సౌదీలో మనకి ఆ పదాలు అనేది ఎక్కడన్నా అసలుకి ఎక్కడన్నా కనిపిస్తాయా? అలానే యూఏఈలో ఎక్కడన్నా కనిపిస్తాయా? అలానే ఖతార్లో కూడా ఎక్కడన్నా కనిపిస్తాయా? అలానే మనకి కువైట్లో ఈ పదాలు అనేది ఎక్కడన్నా వినిపిస్తాయా అనేది మనం ఆలోచించుకోవాలండి. అలానే మనకి యుఎస్లో అభివృద్ధి చెందిన యుఎస్ కంట్రీలో కనుక తీసుకుంటే మనకి సోషలిజం అనే పదం అయితే ఎక్కడన్నా వినిపిస్తుంది కానీ, అలానే మనకి సెక్యులర్ అనే పదం కూడా మనకి యుఎస్లో కూడా వినిపించదండి. కానీ భారతదేశానికి వచ్చేసరికి ఇది ఒక ప్రధానమైన అంశం చేర్చడంలో ఈ అంశమే ప్రధానమైనదని అప్పటి సందర్భంలో అంశాన్ని ఇప్పుడు తీసుకొని దీన్నే భావిస్తూ మనకి రాజకీయం అనేది ఇప్పుడు చేయటం అనేది మనకి ప్రధానంగా మనకి కనిపిస్తుంది. అయితే దీన్ని ఎలా ఏ విధంగా తీసుకుంటారనే అంశాన్ని మనము పట్టించుకోకపోవచ్చండి. కాకపోతే ఇందులో భాగంగా ఈ పదాలకి సంబంధించిన అంశాలు అనేది మనము గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఎలా చేశారనే అంశాల గురించి తెలుసుకుంటే మనకి మంచిదండి. ఈ పదాలను మనకి మరీ ముఖ్యంగా 1976 42వ రాజ్యాంగ సవరణ ద్వారా సోషలిస్టు, సెక్యులర్ అనే పదాలను మనకి భారత రాజ్యాంగంలో చేర్చుకోవడం అనేది జరిగిందండి. ఇది మనకి ప్రధానంగా వాటి అంశాలు ఏంది అనే దాని గురించి మీకు అవగాహన ఉండాలని నేను ఈ వీడియో లైవ్లో చెప్పడం అనేది జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ 75 ఏళ్ళ గురించి, అలానే ఈ యొక్క సోషలిస్ట్ సెక్యులర్ పదాల గురించి అండి. అలానే మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. ఎవరైనా కనుక మన లైవ్ చూస్తుంటే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి friends. Thank you friends, thank you for all.